Hi friends, welcome to my dream home. So friends, మీరు ఏదైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ కొనాలనుకుంటున్నారా లేక అమ్మాలనుకుంటున్నారా? కొనాలనుకునే వాళ్ళైనా సరే, అమ్మాలనుకునే వాళ్ళైనా సరే వారిద్దరికీ ఉపయోగపడే వీడియో ఇది. వీడియోని మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం సేల్ అగ్రిమెంట్ అంటే ఏమిటి, అగ్రిమెంట్లో ఏమేమి డీటెయిల్స్ మనం మెన్షన్ చేయాలి, అందులో ముఖ్యమైన 5 విషయాలను గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళే ముందు మా మంచి కోరే వారందరూ కూడా మా వీడియోని ఒకసారి లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో సేల్ అగ్రిమెంట్ గురించి తెలుసుకుందామండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక బయ్యర్కైనా సరే సెల్లర్కైనా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బయ్యర్ నుంచి కానీ సెల్లర్ నుంచి కానీ ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు అమ్మకం విషయంలో ఒప్పందం చేసుకున్న తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లీగల్గా మీకు ఈ సేల్ అగ్రిమెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో అది లీగల్గా ఉపయోగపడాలి అంటే దాంట్లో ఉండాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటి, సేల్ అగ్రిమెంట్లో ఏమేమి డీటెయిల్స్ ఉండాలనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందుకే ఎవరు కూడా ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో 5 ముఖ్యమైన విషయాలు ఉంటాయండి మనకు సేల్ అగ్రిమెంట్లో. మీరు sale చేస్తున్నా బై చేస్తున్నా సేల్ అగ్రిమెంట్ చేస్తారు కాబట్టి ఈ 5 ముఖ్యమైన విషయాలు అందులో క్లియర్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం మీకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టిప్లో చూసుకున్నట్టయితే ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉండాలండి. అంటే ఏంటంటే మనకు ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి కదా, ఎంత ఎస్ఎఫ్టీ ఉంది, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉంది, ఫేసింగ్ ఏముంది, survey number, village and mandal, district, ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సెల్లర్ యొక్క నేము, అడ్రస్సు, తర్వాత ఏజీ, ఇవి, తర్వాత బయ్యర్కి సంబంధించిన డీటెయిల్సు, అలాగే మనకు డాక్యుమెంట్లు sale డీడీలో ఉన్న ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా sale డీడీలో అండ్ సేల్ అగ్రిమెంట్లో రెండిట్లో సేమ్ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి.
ఇది ఫస్ట్ టిప్ అండి. సో ఫ్రెండ్స్, సెకండ్ టిప్లో చూసుకుంటే మనము పేమెంట్కి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా ఉండాలండి. దీంట్లో ఏంటంటే మొత్తం మనం ఆ ప్రాపర్టీకి ఎంత ధరకు, ఎంత వాల్యూకి అయితే తీసుకుందాం అనుకుంటున్నామో అది అందులో క్లియర్గా ఉండాలి. తర్వాత మీరు అడ్వాన్స్ ఎంత కడుతున్నారు అనేది ఉండాలి. తర్వాత రిమైనింగ్ పేమెంట్ ఎప్పుడు కడతారు, ఎంత టైంలో కడతారు అనేది కూడా మెన్షన్ చేసి ఉండాలి. ఒకవేళ మీరు ప్రాపర్టీని లోన్ తీసుకొని తీసుకోవాలనుకుంటున్నట్లయితే లోన్ విషయాన్ని కూడా మనం సేల్ అగ్రిమెంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు థర్డ్ టిప్ చూసుకున్నట్టయితే థర్డ్ టిప్లో మనం టైం లైన్ స్పష్టతగా ఉండాలండి. అంటే టైం లైన్ అనేది స్పష్టంగా ఉండాలి. మనము ఎంత టైంలో రిమైనింగ్ పేమెంట్ పే చేస్తాము, ఏ టైంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటాము ఉంటుంది కదా. మనకు ఒక 60 డేస్, 120 డేస్ మన బడ్జెట్ మన పేమెంట్ అనేది ఎప్పటికి సర్దుబాటు అవుతుందో, ఎన్ని రోజులు పడుతుందో అనే విషయం కూడా క్లియర్గా ఈ టైం లైన్లో థర్డ్ పాయింట్లో క్లియర్గా మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనం అనుకున్న టైంలో కనుక రిజిస్ట్రేషన్ చేయించుకోలేకపోతే ఏదైనా జరిమానా ఉంటుందా, ఉంటే ఎలా ఉంటుంది అనే విషయాల్ని కూడా మనం క్లియర్గా అందులో మెన్షన్ చేయాలి. కొంతమంది చూస్తుంటాం మనం 45 డేస్ టైం పెట్టుకున్నప్పుడు 60 డేస్ అయినా కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఉంటున్నారు. ఎందుకంటే కొంతమందికి లోన్ లేట్ అవుతుంటుంది, పేమెంట్ అడ్జస్ట్మెంట్ కాక లేట్ అవుతుంటుంది కదా. అలా లేట్ అయినప్పుడు దానికి జరిమానా ఏదైనా అనుకుంటే ఆ జరిమానా ఏంటి అదంతా డీటెయిల్స్గా ముందు సేల్ అగ్రిమెంట్లో డీటెయిల్గా ఉండాలండి. ఇది చాలామంది మెన్షన్ చేయని మిస్టేక్ ఇది. సో మీకు మరీ మరీ చెప్తున్నాను, థర్డ్ టిప్స్లో టైం లైన్ స్పష్టత అండి. అంటే మనం రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేయించుకుంటున్నాము, ఎంత టైం తీసుకుంటున్నాము అనేది మెన్షన్ చేయాలి అందులో. అలాగే మనం ఒకవేళ మనం అనుకున్న టైంలో రిజిస్ట్రేషన్ కనుక కాకపోతే ఏదైనా పెనాల్టీ ఉంటుందా, పెనాల్టీ ఉంటే ఏముంటుంది అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉండాలి ఇందులో. ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫోర్త్ టిప్ని చూద్దామండి. ఫోర్త్ టిప్ ఏంటంటే లీగల్ క్లియరెన్స్ చెక్ చేసుకోవడం. అంటే ఆ ప్రాపర్టీకి సంబంధించిన ప్రాపర్టీ పైన ఏదైనా లీగల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అనేది క్లియర్గా మనం సేల్ అగ్రిమెంట్ కంటే ముందుగానే చేయించుకోవాలండి. అవసరమైతే ఒక లాయర్ని పెట్టుకొని, పెద్ద ప్రాపర్టీ అయితే ఒక లాయర్ని పెట్టుకొని దానిపైన ఏమైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయా అనేది కూడా మనం సేల్ అగ్రిమెంట్ చేసుకునే ముందే చేయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ మనం సేల్ అగ్రిమెంట్ చేసుకున్నట్టయితే మనం ఎంతైతే అడ్వాన్స్ కడతామో ఆ అడ్వాన్స్ అని మనం సేల్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నప్పుడు రిటర్న్ అనేది కూడా కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. కొంతమంది ఇచ్చినా కానీ ఎప్పుడు ఇస్తారంటే ఆ ప్రాపర్టీ మళ్ళీ sale అయ్యి రిజిస్ట్రేషన్ అవుతుంది కదా, ఆ టైంలో ఇస్తారు. ఒకవేళ ఆ ప్రాపర్టీ కనుక కొన్ని సంవత్సరాల దాకా sale కాలేదు అంటే అప్పటిదాకా కూడా మనం కట్టిన అడ్వాన్స్ అనేది రిటర్న్ ఇవ్వరు. అందుకోసమే లీగల్ వెరిఫికేషన్ అయినా సరే ఇంకా ఏదైనా సరే ప్రాపర్టీకి సంబంధించింది మనం ఫస్ట్ టోకెన్ అడ్వాన్స్ 10,000 20,000 కడతాం. కట్టిన తర్వాత డాక్యుమెంట్ తీసుకుంటాం కదండి. తీసుకున్న తర్వాత చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సేల్ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉందని విత్డ్రా అయితే మాత్రం మనం కట్టిన అడ్వాన్స్ అమౌంట్కి అయితే నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్కి వెళ్దామండి. ఫ్రెండ్స్, ఈ ఫిఫ్త్ పాయింట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విషయాన్ని మాత్రం 100లో 99 మంది చేయించనే చేయించరు. ఈ ఫిఫ్త్ పాయింట్ అంత ఇంపార్టెంట్. మనం సేల్ అగ్రిమెంట్ అనగానే ఏం చేస్తారంటే జస్ట్ 100 రూపీస్ 50 రూపీస్ బాండ్ పేపర్ మీద టైప్ చేయించుకొని సైన్లు చేసుకుంటారు అంతే. కానీ యాక్చువల్గా ఇది లీగల్గా మీరు లీగల్గా ఫైట్ చేయాలనుకున్నప్పుడు ఇది ఏమాత్రం సాక్ష్యంగా పనికిరాదండి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు లీగల్గా ఫైట్ చేయాలనుకుంటే మీరు ఏదైతే సేల్ అగ్రిమెంట్ని చేసుకుంటారో ఆ అగ్రిమెంట్ని నోటరీ చేయించాలి, లేదంటే రిజిస్ట్రేషన్ చేయించాలి. సేల్ అగ్రిమెంట్ని కూడా రిజిస్ట్రేషన్ చేయిస్తారా అని కొంతమందికి అనుమానం ఉంటుంది. ఖచ్చితంగా సేల్ అగ్రిమెంట్ని కూడా రిజిస్ట్రేషన్ చేస్తారండి. సో ఫ్రెండ్స్, మనం ప్రాపర్టీకి సంబంధించిన సేల్ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత బయ్యర్ నుండి అయినా సెల్లర్ నుండి అయినా ఏదైనా తగాదా వచ్చి లీగల్గా పోరాడాలి అనుకునేటప్పుడు మనం నార్మల్గా చేయించుకునే సేల్ అగ్రిమెంట్ అనేది ఏమాత్రం పనికిరాదండి. అది పనికి రావాలంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఫైనల్ టిప్గా మనం చేసుకున్న ఈ సేల్ అగ్రిమెంట్ని నోటరీ చేయించడం కానీ లేదా కొంచెం ఖర్చు పెట్టుకుంటా అంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. అప్పుడు మాత్రమే ఏదైనా మనం కోర్టులో కేసు వేసి లీగల్గా ఫైట్ చేయాలనుకున్నప్పుడు ఈ సేల్ అగ్రిమెంట్ అనేది వ్యాలిడ్ అవుతుంది, లేకపోతే వ్యాలిడ్ కాదు. ఈ సేల్ అగ్రిమెంట్ని నోటరీ కానీ రిజిస్ట్రేషన్ కానీ 100లో 99 మంది అయితే చేయించారండి. నార్మల్గా బాండ్ పేపర్ పైన సైన్లు పెట్టుకుంటారు అంతే. సో ఇదైతే వ్యాలిడ్ కాదు, ఇది దేనికి పనికిరాదు. మనం కొనే ప్రాపర్టీ చిన్నదైనా పెద్దదైనా ఈ సేల్ అగ్రిమెంట్ని కంపల్సరీ నోటరీ కానీ రిజిస్ట్రేషన్ కానీ చేయించుకోవడం మర్చిపోవద్దండి.
ఇది తెలియని కొంతమందికి కూడా మీరు తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్లకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ అయిన వీడియోలు కావాలనుకునే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని ఫాలో అవ్వండి.
అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. దానికి సంబంధించిన వీడియోలు చేస్తాము. Thank you friends, bye bye.